రేపుల మటర్లు ఎక్కువైనాయి, ఇది మాత్రం పక్కా చెప్తున్నా. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపుల మర్డర్ పక్కా ఎక్కువైనాయి. ఏంది, కడప జిల్లాలో బద్వేల్ తాలూకులో చిన్న పాప మీద రేప్ చేసిండ్రు. ఏంది, 16 రోజులు రేప్ చేసిండ్రు. ఏమన్నా వచ్చి కనీసం వచ్చి ఏమన్నా పరామర్శించిండ్రా తెలుగుదేశం పార్టీ? ఎవ్వరు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు?
పిఠాపురంలో దళితుల్ని వెలివేసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడలేదు అంటున్నారు.
పవన్ కళ్యాణ్ తోపు తుడుమన్నాడు కదా, ఏమి ఇచ్చిండు పవన్ కళ్యాణ్?
మీరు చెప్పాలి భయ్యా, మీరు చెప్పాలి.
గెలిచిండు కాదట్లే, పవన్ కళ్యాణ్ గెలిచిండు. గెలిచినప్పటి నుంచి ఏమన్నా మీకేమన్నా కనపడిందా? 3% 3% ఇచ్చిండా? ఏమీ లేదయ్యా.
పోతా పోతా అప్పు పెట్టేసిపోయాడు కదా జగన్. జగన్ పోతా పోతా అప్పు పెట్టేసి వెళ్ళిపోయాడు, డబ్బులు లేవని చంద్రబాబు అన్నారు. ఇప్పుడున్న
ప్రభుత్వానికి అప్పు పెట్టిండు ఓకే, మీ ప్రజలకి ఏమన్నా సరే మీకే అన్యాయం చేసిండా? నేను అప్పు పడినా నా సంబంధం లేదు, నీ ఊరికి నేను రానిలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జనాలు అన్న, ఒక్క నిమిషం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి, వాళ్ళ జోబులోకి వెళ్ళి, వాళ్ళ ముడ్లోకి వెళ్ళి ఎవరు తెచ్చి ఇస్తలేరు. అర్థమైందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అన్ని పథకాలు చేసి, అన్ని అప్పులు చేసి కూర్చొని బటన్ నొక్కినాడు. అన్ని అప్పులు చేసిన
జపాన్కి 25 లక్షలు ఇచ్చారు కదా, అది గవర్నమెంట్ తరపు నుంచి ఇచ్చారా జగన్ గారు, లేకపోతే సొంత డబ్బులు ఇచ్చారా? అది చెప్పండి.
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బులు ఇచ్చారు.
మరి ఇవ్వలేదని ఇప్పుడే కదా అన్నారు. ఆయన సొంతంగా చేతిలో తీసేవాళ్ళు
ఏంటిది?
ఇప్పుడు
సొంత 25 లక్షలు ఇవ్వడం ఏంటి? ఒక సీఎం
సొంతంగా చేతిలో నుంచి డబ్బులు ఇచ్చారు కానీ గవర్నమెంట్ డబ్బులు కాదు కదా అని అడుగుతున్నాము.
ఒక్క నిమిషం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షలు ఇచ్చింది మీరు అంటున్నారు.
సొంత డబ్బులా గవర్నమెంట్ డబ్బులా?
సొంత డబ్బులు. ఓకే, దానికి సొంత డబ్బులు 25 లక్షలు.
తీసి ఇవ్వలేదని మీరు ఇప్పుడు అన్నారు.
ఒక్క నిమిషం,
ఆయన జోబులో తీసి ఇవ్వలేదు అంటున్నారు కదా, మరి
అవి పార్టీ ఫండ్ కదా, అవి పార్టీ ఫండ్ కదా. తన పార్టీలోనే ఉన్న సభ్యత్వం, పార్టీలో ఉన్న సభ్యత్వం ఉన్న జనాలు వేసిన డబ్బులు కదా అవి, వాళ్ళు వేసిన డబ్బులు కదా, ఆయన డబ్బులు కాదు కదా.
ఆయనదే కదా.
ఓకేనా? పవన్ కళ్యాణ్ ఇప్పుడు సొంతంగా సినిమాలు చేసి మరి డబ్బులు ప్రకటిస్తున్నాడు కదా, సొంతంగా సినిమాలు చేసి డబ్బులు ప్రకటిస్తున్నాడు కదా.
ఆయన కూడా అప్పుడు QR కోడ్లు పెట్టి, పేటీఎం డబ్బులు వేయాలని
ఆయనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ధనికులు. ఓకేనా?
పవన్ కళ్యాణ్ వచ్చేసి సొంత సినిమాలు చేసి డబ్బులు ఇస్తాడు ఓకే, జీతం తీసుకోవాల్సిన పని ఏంది?
జీతం కూడా తీసుకుంటలేడు కదా, జీతం కూడా తీసుకుంటలేడు కదా.
ఎమ్మెల్యేగా జీతం తీసుకోకూడదా? ఎమ్మెల్యేలుగా జీతాలు తీసుకోకూడదా?
జగన్మోహన్ రెడ్డి అనేవాడు జీతం ఒక్క రూపాయి తీసుకోలేదు.
ఎందుకంటే
ఆయనకి అవసరం లేదనయ్యా.
జీతం తీసుకున్నాడు, కానీ తీసుకుని ఎవరికి ఇచ్చాడు? అనాథులకి, 43 మందికి అనాథులకి ప్రతి నెల అతను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం ప్రకటించాడు.
ప్రజలకే ఇచ్చాడు.
జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి తీసుకోలేదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి తీసుకోలేదు. ఒక్క నిమిషం.
కాదు,
ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి?
అన్న ఒకటి చెప్తున్నా, నువ్వు చదువుకునేటప్పుడు కానీ నేను చదువుకునేటప్పుడు కానీ ప్రభుత్వ స్కూళ్ళు ఎట్లున్నాయి?
అంటే కలర్ వేస్తే మారిపోతావా?
కలర్ కాదన్నా, ఎడ్యుకేషన్
ఏ బెటర్మెంట్ చేశాడో చెప్పబ్బా.
అన్న, ప్రభుత్వ స్కూల్ వచ్చేసి నీకు
ప్రభుత్వ స్కూల్లో అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, దీనికి నేను అధికారం అన్న, ఒక్క నిమిషం, దీనికి నేను అన్న ఒక్క నిమిషం, దీనికి నేను చెప్తాను అన్న, అన్న, దీనికి నేను చెప్తాను ఇప్పుడు.
మనము న్యాయం మాట్లాడుకోవాలి.
ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం.
ఎవరికి?
సత్తెనపల్లి పర్యటనకి వెళ్ళినప్పుడు ఇద్దరు చనిపోయారు, వాళ్ళకి ఏం చేశాడా?
సరే, వాడు
నెక్స్ట్ ఆల్రెడీ ఇచ్చినాడుగా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
జగన్
సరే ఇప్పుడు
10 లక్షలు 10 లక్షలు ఇచ్చారంట అన్న, 10 లక్షలు మనిషికి 10 లక్షలు ఇచ్చారంట.
తెలుగుదేశం వచ్చిన ప్రయాణంలో వేల మంది చనిపోయారు బెట్టింగ్ వల్ల.
ఎవరు
వేల మంది చనిపోయారు. ఏమంటే ఏమంటే?
తెలుగుదేశం పెట్టమన్నా?
నేను పవన్ కళ్యాణ్ నేను 11 చేతులు కొట్టుకున్నాను అంటే అట్లా కాదన్న, ఏదో చేతులు కొట్టుకున్నాను ఉండదు. మనము ఏం చేసినామా, హామీలు ఇచ్చినామా?
మొన్న
పుష్కరాల్లో ఆయన గురించి 30 మంది పొట్ట పెట్టుకున్నాడు.
చంద్రబాబు నాయుడు 30 మందిని
పవన్ కళ్యాణ్ ఇచ్చింది హామీలు కానీ, టీడీపీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు కానీ హామీలు కానీ ఒక్కటేమో నెరవేర్చింది ఈ 1 ఇయర్ లో. 1 ఇయర్ లో
ఉచిత గ్యాస్ తీసుకుంటున్నారు, ఉచిత గ్యాస్ తీసుకుంటున్నారు.
ఎక్కడ ఉచిత గ్యాస్?
అది కేంద్రం ఇస్తుంది.
ఇవ్వట్లేదా?
అన్న అది కేంద్రం ఇస్తుందన్నా.
తెలంగాణలో కూడా ఇస్తున్నారు.
కావాలన్నా కావాలా?
ఒకటినా సూపర్ 6 లో అది ఉందా లేదా?
1000 రూపాయలు పంచడానికి సంవత్సరాలు పట్టింది. ఏకదమ్మున ఒక 1000 రూపాయలు
1000 రూపాయలు 3 నెలలకు ముందే ఇచ్చారు. 1000 రూపాయలు, 1000 రూపాయలు విలువ తెలుసా?
దీపం పథకం
1000 రూపాయలు పెన్షన్ 3 నెలలకు ముందే ఇచ్చారు. దాని గురించి ఏమంటావు?
జగన్ 4000 ఇచ్చింది.
ఏంది జగన్ 4000 ఆడిచ్చాడు? అనమాకు నువ్వు ఇచ్చాడని అనమాకు. ఆడిచ్చాడు 4000.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు ఇచ్చారు? ఒక్క నిమిషం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు తెలుసు కదా అందరికి. నవరత్నాలు అని చెప్పి నవరత్నాలు ఇచ్చిన అందరికి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఏకదమ్మున 3150 రూపాయలు సంథింగ్ 3250 రూపాయలు. ఫస్ట్ 2250 రూపాయలు, 2250 రూపాయలు. ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 700 రూపాయలు ఒక్క సంవత్సరానికి. మీ నవరత్నాలు మొత్తం, మీ నవరత్నాలలో ఎన్ని వేసుకో, మీరు నవరత్నాలు మొత్తం కలిపి వేసుకుంటే కూడా ఈ 1000 రూపాయలు ఇచ్చే పేద ప్రజలకి, లేకపోతే వితంతులు వాళ్ళు భర్త లేక, లేకపోతే వాళ్ళు వాళ్ళకి ఏమంటారు ఆధార్ ఉండదు. భర్త చనిపోయిన భార్యకి ఆధార్ ఉండదు, వాళ్ళు కష్టాలు వాళ్ళకి ఒక ఆధారుగా ఒక 4000 డబ్బులు ఇస్తున్నారు. అలాగే వాళ్ళు ముసలు నడచలేరు, లేకపోతే వాళ్ళకి ఏజ్ వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడతారు, వాళ్ళకి ఇస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా 45 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి 15,000 15,000 అని చెప్పి వాళ్ళు ఆ 15,000 వేసుకున్న ఆడవాళ్ళు నిజాయితీగా మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ 15,000 వేసిన ఆడవాళ్ళు నిజంగా ఈయన తీసుకుని ఉంటే వాళ్ళు ఓట్లు వేయాలి కదా, వాళ్ళు ఎందుకు ఓటు వేయలేదు అంటారు?
అన్న వన్ క్వశ్చన్.
నా పేరు దేవేంద్ర.
ఇప్పుడు 2029లో నువ్వు నేను తర్వాత కలుసున్నాం.
ఓకే ఓకే.
2029లో అయినా జగన్మోహన్ రెడ్డి రాకపోతే, మామూలుగా నేను మాట్లాడుతున్నా, రాకపోతే నెక్స్ట్ ప్రజా అసలు ఉండదు.
ఏముండదు, ఏముండదు.
పార్టీ మూసేస్తారు, పార్టీ మూసేస్తారు.
మీరు జగన్, మీరు జరిగినా మీరు జగన్మోహన్ అభిమాని ఒప్పుకుంటాం.
ఒక్క మాట అడుగుతున్నాను నేను, చెప్పు. ఇప్పుడు సూపర్ 6 అని టీడీపీ ప్రకటించింది. సూపర్ 6 లో జరుగుతున్నాయి కదన్నా, గ్యాస్ బండ్లు జరుగుతున్నాయి. గ్యాస్ బండ్లు ఇచ్చారా లేదా? గ్యాస్ బండ్లు ఇచ్చారా లేదా?
సూపర్ 6 లో ఏమి ఇవ్వలేదు నువ్వు చెప్పు. ఏమి ఇవ్వలేదు నువ్వు అడుగు, నేను చెప్తా. నువ్వు అడుగు, నేను చెప్తా. నువ్వు చెప్పు. సూపర్ 6 ఇప్పుడు నువ్వు సూపర్ 6 ఇవ్వట్లేదు అన్నప్పుడు నీకు సూపర్ 6 తెలుసు.
గ్యాస్ బండి ఇచ్చారు.
ఆడబిడ్డ నిధి బంద్ అయిందంట.
ఫ్రీ బస్ ఒక్కటి ఫ్రీ బస్
మొదలైద్దనా? రేపు ఆగస్టు నుంచి మొదలైద్ది.
ఆగస్టు 15.
ఆగస్టు 15 మొదలైద్ది.
ఏంటిది?
ఆగస్టు 15 మొదలైద్ది. మొదలైద్ది. ఆగస్టు 15 మొదలైద్ది అది.
ఫ్రీ బస్ ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
అవును మరి నీకు అన్నా, ఓకే ఓకే, నువ్వు అంత కరెక్ట్.
తొందరగా చేస్తారు.
నిరుద్యోగ భృతి ఇచ్చారా?
ఓకే ఓకే, నువ్వు అంత కరెక్టేను. నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళు అన్నావుగా. ఆగా ఆగా, ఒక్క నిమిషం అన్నా, ఆగండి ఆగు ఆగు. అన్నా, ఒక్క మాట.
అన్న అన్న, వన్ క్వశ్చన్. పవన్ పవన్ రండి. మీరిద్దరు మీరిద్దరు చెప్పాలి. మీరు ఆపండి అన్న స్వామి.
తీసుకున్న వాళ్ళని అడుగు.
ఇచ్చాడన్నా?
లేదో నువ్వు ఈ రోజు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నువ్వు ఈ రోజు నేను ఒకటి చెప్తున్నా విను. నువ్వు ఈ రోజు మైకు పట్టుకో, నువ్వు ఈ రోజు సాక్షి మీడియా తీసుకురా. నువ్వు బరాబర్ సాక్షి మీడియా తీసుకురా, రాయలసీమకు తీసుకుపోదాం, రాయలసీమకు తీసుకుపోదాం, కడప జిల్లాకు తీసుకుపోదాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ ఏ నియోజకవర్గానికి అయితే అధికార ప్రతినిధిగా ఉన్నాడో అదే నియోజకవర్గంలో నేను పలికిస్తా. వాళ్ళు 3 సిలిండర్ తీసుకుంటున్నారు.
అయిపోయిందా? మూడు వచ్చిందా? మూడు ఇచ్చిందా?
మూడు ఇస్తున్నాడు.
ఇస్తుందా? ఇచ్చిందా?
ఇస్తున్నాడు.
ఆగనా, ఆగనా, ఒక క్వశ్చన్.
ఒక్క నిమిషం.
మూడు బండ్లు అయినాయా?
ఏ ప్రభుత్వం అయినా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న మనది కాదే, వాళ్ళ జరం తాగు. వన్ క్వశ్చన్, మీరు అంత ఆగురి.
సిలిండర్ ఇచ్చిండు కానీ మూడు ఇయ్యలేదు.
అన్న ఆగండి అన్న, ప్లీజ్, ఒక క్వశ్చన్ జర ఆగండి.
ప్రభుత్వమైనా
అన్న తొక్కల ప్రభుత్వాలు ఆపుర్రి.
చెప్పేది
ఒక మాట వినండి, అవి మీకు తెచ్చి పెట్టాయి. ఒక మాట వినండి.
తండ్రి చనిపోయిన తర్వాత ఆ కొడుకు వచ్చి నేను చెప్తా విను, నీకు నేను చెప్పేది విను.
ఏమి ఇచ్చిందంటే ఆయన ప్రతి చెప్తే ఇస్తాడు ఇస్తాడు అంటానే ఉన్నావు కానీ ఇచ్చిండని చెప్పలేకపోతాను కదా
అవును, నేను చెప్పింది విను. నేను చెప్పేది వినబ్బా. నేను చెప్పేది విను. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తం దోచుకొని దొంగల్లాగా మంత్రులు ఎమ్మెల్యేలు మొత్తం తిని
సరే, ఎన్ని అప్పులు చేసిండు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్ని అప్పులు చేసినాడు?
అన్న మీరు చూసిండ్రా అన్న?
2024
అన్న దోపిడీ చేసిన సొమ్మును మీరు చూసిర్రా?
ఎన్ని అప్పులు చేసిండు చెప్పు.
ఎట్లా అంటారు అట్లా?
2024
సాక్ష్యాలు ఉన్నాయా?
జగన్ వచ్చినప్పటికి
ఎన్ని అప్పులు చేయకపోతే, ఒక్క నిమిషం, ఎన్ని అప్పులు చేయకపోతే
13 లక్షల కోట్ల, 20 లక్షల కోట్ల, చెప్పు.
అధికారికంగా ఒక్క నిమిషం, అధికారికంగా ఎందుకు ప్రెస్ మీట్ లేక రావట్లేదు?
ఏది?
ఎందుకు ప్రెస్ మీట్ లేక రావట్లేదు? అధికారికంగా ఎందుకు రావట్లేదు?
కదా, ఒకదానికైనా
సంవత్సరాలు ఒక్క ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు?
5 సంవత్సరాలు కాదు, ఎందుకు ఇప్పుడు అధికారికంగా టీడీపీ వాళ్ళు సవాల్ విసురుతున్నారు అధికారికంగా.
అసలు జగన్మోహన్ రెడ్డి ఎన్ని అప్పులు చేసిండో మీరు బహిరంగంగా
ఓకేనా? వాళ్ళు ఎందుకు రావట్లేదు? బహిరంగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిమిషం.
హలో, అప్పులు ఉన్నా కూడా రేవంత్ రెడ్డి అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడు. ఇద్దరు ఆగు, కేంద్రం సపోర్ట్ ఉన్నా కూడా ఏమి పీక లేకపోతున్నారు అని అంటున్నారు. ఏమంటారు?
చెప్పాను
ఏమంటారు? కేంద్రం సపోర్ట్ ఉన్నా కూడా పొత్తు.
కేసీఆర్ వచ్చుడు, కేసీఆర్ వచ్చుడు, ఆంధ్రాలో జగన్ వచ్చుడు. ఇది మాత్రం మళ్ళీ ఏం లేదు. నా పేరు శివశంకర్ రెడ్డి. ఏంది, నేను కడప. ఏంది, పక్కా వైఎస్ఆర్ ఫ్యాన్. ఏంది, దానికి తొగ అంటే జగన్మోహన్ రెడ్డి కాదు, వైఎస్ఆర్ ఫ్యాను. ఏంది, వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యాను. ఏంది, ఇక్కడ జగన్, నేను జగనే పక్కా. నా పేరు శివశంకర్ రెడ్డి భయ్యా.
అన్న, గ్యాస్ సిలిండర్ ఇచ్చింది ఒక్కటే కదన్నా పోయిన సంవత్సరం నుంచి కూడా.
మార్చుకొని.
ఇంకా 2 ఇయర్లే కదా.
నేను అదే కదా చెప్తున్నా.